ఉండాలి. అలాగనే మనము ప్రభుతో సహవాసము గడిపే వారంగా ఉండాలి. కాబట్టి ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు భూమి మీ మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించురు అన్నాడు. కాబట్టి మనం ఈ పదార్థములను అనుభవించాలంటే దేవుడితో నిత్యము సహవాసము కలిగి ఉండాలి. ఆయన మనతో మాట్లాడేవాడిగా ఉంటున్నాడు. మనం ఈ ఫలములు పొందుకోవాలంటే ఆయనను మనము ఆరాధించే వారంగా ఉండాలి. ఈ ఫలముల మీద మనకు అధికారము కావాలంటే ఆయన మనలను ప్రార్థన చేసి మనము ఆయనను పొందుకునే వారంగా ఉండాలి. నిత్యము ఆయన యొక్క మహిమను మనము చూసే వారంగా ఉంటున్నాం. అయితే ఉదయాన్నే లేచి మనము మోకాళ్ళు వేసుకొని ఆయన ఎదుట మొరపెట్టినప్పుడు మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క ఇబ్బంది, ప్రతి ఒక్క ఇరుకును ఆయన మన ఎదుట నుంచి దూరపరిచి మనకి మంచి ఫలములను ఆయన ఇచ్చే దేవుడుగా ఉంచున్నాడు. కాబట్టి దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భూమి మీరు భూమి మీ మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించుదురని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడితో నీవు సహవాసము కలిగి ఉండాలి. నువ్వు ఎక్కడ ఉన్నా, పొలంలో ఉన్నా లేదా ఆఫీస్లో జాబ్లో ఉన్నా, మన నోరైతే ఖాళీగా ఉంటూ ఉంటది, హృదయం అయితే ఖాళీగా ఉంది. దేవుణ్ణి మనము మొరపెట్టే వారంగా ఉండాలి. కొన్నిసార్లు నోటితో మొరపెట్టకపోయినా హృదయంతో దేవుణ్ణి మనము మొరపెట్టే వారంగా ఉండాలి. అప్పుడు మన మొరను ఆయన ఆలకించి మన ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క ఇబ్బందిని, ఇరుకును తప్పించి మంచి ఫలములను మనకు దయచేసే దేవుడుగా ఉంచున్నాడు. కాబట్టి ఈ కొన్ని మాటలను దేవుడు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహోగణుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా నాన్న తండ్రి, నీవు ప్రభా నాన్న తండ్రి మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రభా లేఖన భావాలను బట్టి ప్రభా నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. మీరు భూమి మీద మంచి ఫలములను అనుభవించురని నాన్న తండ్రి నీవు ప్రభా ఉదయకాల సమయంలో ప్రభా నాన్న తండ్రి యెషయా గ్రంథము ఒకటి పంతొమ్మిది ద్వారా ప్రభా నాన్న తండ్రి నీవు మాతో మాట్లాడుతూ వచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. నాన్న తండ్రి సహాయం చేయండి ప్రభా నాన్న తండ్రి.
మేము ప్రభా నాయన తండ్రి మంచి పదార్థములను ప్రభా నాయన తండ్రి నీ ఎదుట నుంచి పొందుకునే భారంగా నాయన తండ్రి ఉండినట్లు సహాయము చేయండి నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ఆయా, సహాయము చేస్తూ రండి ప్రభా నాయన తండ్రి. నీవు సహాయము చేయండి, అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలను ప్రభా జరిగించండి ఆయా నాయన తండ్రి. లైవ్ వచ్చినారు ప్రభా, ఆయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి హృదయంలో ప్రభా నాయన తండ్రి ఈ మాటలు ప్రభా నాయన తండ్రి నాటబడినట్లు సహాయము చేయండి ఆయా నాయన తండ్రి. అనేక మంది ప్రభా అనేక సమస్యలతో అనేక ఇబ్బందులతో ప్రభా బాధపడే బిడ్డలుగా ఉంచున్నారు. ఆయా జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ఒక్క అక్రత అవసరతని ప్రభా నీవు ఎరిగిన దేవుడిగా ఉంచున్నావు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా మా కొరకు ప్రభా నాయన తండ్రి పరలోకం నుంచి నాయన తండ్రి మెండైన మేలులను ప్రభా నాయన తండ్రి దీవించే దేవుడిగా ఉంచిన ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. కోర్టు సమస్యల ద్వారా బాధపడిన బిడ్డలను ప్రభా నీవు జ్ఞాపకం చేసుకోండి. ఆయా సహాయము చేయండి నాయన తండ్రి. వారి బాధలను ఇబ్బందులను ఇరుకులను ప్రభా నాయన తండ్రి నీవు తప్పించే దేవుడిగా ఉంచున్నావు ప్రభా. అయా నాయన తండ్రి సహాయము చేయండి నాయన తండ్రి. విడాకులు నాయన తండ్రి క్యాన్సల్ అవ్వాలక్క అని ప్రభా నాయన తండ్రి ప్రార్థన అవసరతల కొరకు నాయన తండ్రి మెసేజ్ చేసిన బిడ్డలు ఉంచున్నారు. ఆయా వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఆడ విడాకులను ప్రభా నాయన తండ్రిని క్యాన్సల్ చేయండి ప్రభా. ఇలాగున ప్రభా నాయన తండ్రి కుటుంబంలో ప్రభా నెమ్మది శాంతి లేక బాధపడుచున్న బిడ్డలు ఉంచున్నారు ప్రభా నాయన తండ్రి. వారి గృహాల్లో ప్రభా నాయన తండ్రి నీవు నెమ్మదిని శాంతిని ప్రభా నాయన తండ్రి ఆనందమును దయచేయండి నాయన తండ్రి. అలాగనే ప్రభా వారి ప్రతి ఒక్క ఇబ్బందిని ఇరుకునను ప్రభా నువ్వు తీర్చమని ప్రార్థిస్తున్నా ప్రభా. అలాగనే ప్రభా నాయన తండ్రి భర్తకు నాయన రక్షణ ఉంటే భార్యకు రక్షణ లేక నాయన తండ్రి భార్యకు రక్షణ ఉంటే భర్తకు రక్షణ లేక ప్రభా నాయన తండ్రి బాధపడుచున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి నీ ప్రభా రక్షణ ఆనందమును దయచేయండి ప్రభా నాయన తండ్రి. నీ సన్నిధిలో ప్రభా నాయన తండ్రి గడిపే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నెమ్మదిని శాంతిని ప్రభా నాయన తండ్రి అనుగ్రహించండి ప్రభా నాయన తండ్రి. అనేక మేలులను ప్రభా గృహాల్లో ప్రభా నీవు నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగనే ప్రభా ఇంకా ప్రభా యవన బిడ్డలు ప్రభా నాయన తండ్రి చదువుకుంటున్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి. కాలేజీలో ప్రభా నాయన తండ్రి వారికి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నేను తండ్రిని దేవదూతని ప్రభా వారికి ముందుగా పంపండి, ఆయా సహాయము చేయండి ప్రభా నాయన తండ్రి. అలాగనే ప్రభా ఇంకా ప్రభా నాయన తండ్రి యవన బిడ్డలు ప్రభా నాయన తండ్రి భవిష్యత్తు కోసం ప్రభా ఎదురు చూస్తుండగా ప్రభా నాయన తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీవు మంచి ప్రభా నాయన తండ్రి బహుమానమును వారికి దయచేయండి ప్రభా నాయన తండ్రి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంచున్నారు ప్రభా నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. గర్భఫలమును దయచేయండి నాయన తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మీ కుడి చేతి ప్రభా నీ గడ ప్రభా వారి నాయన తండ్రి వారి గాయపడిన హస్తంతో ప్రభా నాయన తండ్రి వారిని ముట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆయా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి, సహాయము చేయండి. నువ్వు ప్రభా వారికి తోడుగా నీడుగా ఉండండి ప్రభా. ఇంకా ప్రభా నాయన తండ్రి వృద్ధులు ఉంచున్నారు ప్రభా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారికి మంచి బలాన్ని శక్తిని ప్రభా దయచేయండి ప్రభా. అలాగనే ప్రభా నాయన తండ్రి చిన్న బిడ్డలు ఉంచున్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయా సహాయం చేయండి నాయన తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నువ్వు సహాయం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారిని ప్రభా నాయన తండ్రి చదువులో ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా అభివృద్ధి పరచండి ప్రభా నాయన తండ్రి. వారికి నాయన తండ్రి సహాయం చేయండి ప్రభా. ఇంకా ప్రభా నాయన తండ్రి ప్రభా నాయన సహాయం చేయమని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.